యూట్యూబ్ అభిమానులారా, ఇప్పుడు మీరు murty k a n అనే యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు. ఈరోజు మనం ఈ వీడియోలో Abhinava taaravo అనే పాట స్వరాలు నేర్చుకుందాము. ఇదివరకు వీడియోలో గాత్రంలో మీకు వివరించాను. ఇప్పుడు మనం ఈ పాట రెండున్నర స్థితిలో ఈ పాట తాలూకు వివరాలను కూడా ఇక్కడ నేను ఇవ్వడం జరిగింది. ఈ పాట శివరంజని, కాంభోజి, సరస్వతి, కళ్యాణ రాగాల్లో రమేష్ నాయుడు గారు మనకు అందించారు. అయితే మొట్టమొదటిగా శివరంజని రాగ ఆరోహణ సరిగ పద స సద పగరి స. చూడండి, సరిగ పద స సద పగరి స శివరంజని. తర్వాత కాంభోజి సరిగమ పదస సనిదప మగరి స. సరిగమ పదస సనిదప మగరి స. అది కాంభోజి. కాంభోజిలో మనకి సీతమ్మకు చేయిస్తే చింతాకు పథకము రామచంద్ర, ఇటువంటి పాటలను కూడా మన కాంభోజి రాగం ఎక్కువ పాడుతుంటాం అన్నమాట. అలాగే బ్రోచేవ ఆరెవరురా, ఇవన్నీ కూడా కాంపోజ్ రాగం ఉండే పాటలు. తర్వాత సరస్వతి సరిమ పదస సన్నిదప మరిస. చూడండి, సరిమ పదస సనిదప మరిస. అలుగుటయే ఎరుంగని అనే పద్యం మీరు బాగా వినేది. సరస్వతి సరస్వతి రాగాలు కుహు కుహు గీతాలు పలికిన కోయిల పంచమమే అనే పాట కూడా ఈ సరస్వతి రాగంలో మనకి మాధవపెద్ది సురేష్ గారు అందించడం అన్నీ కూడా మీకు తెలుసు. కాబట్టి ఇవన్నీ కూడా సరస్వతి రాగం సంబంధించిన అనమాట. తర్వాత కళ్యాణి, కళ్యాణి చూడండి. సరిగమ పదనిస సనిదప మగరిస సంపూర్ణ రాగం చూడండి. సరిగమ పదనిస సనిదప మగరిస శ్రీరామనామాలు శతకోటి ఒక్కొక్క నామం బహుతీపి బహుతీపి శ్రీరామనామాలు శతకోటి. ఈ విధంగా ఈ రాగాల ఆరోహణ అవరోహణ మీరు బాగా సాధన చేసినందువలన మనకి ఈ పాటను చాలా సులువుగా నేర్చుకోవచ్చు. ఇంకా అన్ని స్వరాలు గట్రా ఎక్కడైనా మనకు వస్తున్నాయేమో ఉద్దేశంతో 12 స్వరస్థానాలు కూడా ఇక్కడ మీకు ఇచ్చాను. అంటే 2.5 శృతికి సంబంధించిన 12 స్వరస్థానాల తాలూకా ఇక్కడ మీకు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా కూడా మీరు బాగా దీన్ని గమనించి అప్పుడు పాటలోకి వెళ్ళినందువలన సులువుగా నేర్చుకోవచ్చు. మొట్టమొదటి మనకేంటి శివరంజని. దప గరి గరి సారి రి పగ దప గరి గరి సారి రి పగ రిగ పప పాప రిగ పప పాప దశ దరి స దశ దరి స దశ దశ పాప దశ దశ పాప దశ దశ గ దశ దశ గ దప గరి దప గరి గరి సారి రి పగ గరి సారి రి పగ పప దప దప రిగ పప దప దప రిగ దా the the స ప ద ప దా the the స ప ద ప సా రి గ రి స స ప ద ప సా రి గ రి స స ప ద ప సా రి గ రి స స ప ద ప సా రి గ రి స స ప ద ప రి గ రి రి గ ప గ రి గ రి రి గ ప గ గ రి స రి గ రి గ రి స గ రి స రి గ రి గ రి స రి స ద రి స రి స ద రి స మళ్ళీ బిట్టు రిగ రిగ స రిగ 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 స గప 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 రి దశ దశ ప దశ దశ ప దసారి దసారి సాసని ని the the ప ప మ గ రి గ ప ద స ని the composing. స స ని ని the the ప ప మ గ రి గ ప ద స ని ద గ ప ద స ని ద నిద మగ గరి గ ప గ ప నిద మగ గరి గ ప గ ప గ ప the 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 స ని ద గ ప the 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 స ని ద. ఇది రెండు సార్లు అన్నమాట. దశ సరి స ని ద దశ ని ద ప దశ సరి స ని ద దశ ని ద ప గ ప దశ ని ద దని ప గ ప దశ ని ద దని ప దని ద పద ప మగరి దని ద పద ప మగరి గ ప దశ ని ద ప ద ప గ ప దశ ని ద ప ద స స స స స సారి ని స ద స స స స సారి ని స ద దశ రి గ సారి ని స ద దశ రి సారి ని స ద స స స స సారి ని స ద స స స స సారి ని స ద దశ రి గ స స స దశ రి గ స స స దని ప సరిగ పాద పద సరిగ పాద పద గరి స ద ప దశ ద పద ప గ ప గరి గరి స గరి స ద ప దశ పద ప రి గరి స స స దశ ద పద ప గ ప గరి గరి స దశ ద పద ప గ ప గరి గరి స హరినముడా హరినముడా అదనమాట. ఆ గమకం మనం ఆ స్పీడ్లో మనం ప్రాక్టీస్ చేస్తే ఒరిజినాలిటీ వస్తుంది. మనం నేర్చుకునేటప్పుడు ఎలా వస్తుంది, గరి స ద ప దశ ద ప ద ప గ ప గ రి గ రి స అని మనం సాధన చేయాలి. ఎక్కువ సాధన చేసినందువల్ల ఆ ఫ్లోయింగ్ అనేది వస్తుంది అనమాట. మళ్ళీ దప గరి గరి సారి రి పగ దప గరి గరి సారి రి పగ సారి గ ప సారి సారి గ ప బిట్ అనమాట. అది రిగ ప ప ప రిగ ప ప ప ప దశ దరి స దశ దరి స దశ దశ పాప దశ దశ పాప దశ దశ గ దశ దశ గ దప గరి గరి సరి రి ప గ దప గరి గరి సరి రి ప గ గరి సరి గ రి గరి స గరి సరి గ రి గరి స. ఈ గమకము శివరంజని రి స రి స శివరంజని అనమాట. ఇప్పుడు సరస్వతి దబద దబద స దరి స దప మ దరి స దప మ రి స ద దబద స దరి స దప మ దసరిమ దసరిమ ప దసరిమ దసరిమ ప దసరిమ పద దసరిమ పద దస దరి స ద ప మ రిమ పద స. ఇది మనం ప్రాక్టీస్ చేసేటప్పుడు ఈ విధంగా చేయాలి. బాగా వచ్చిన తర్వాత ఫ్లోయింగ్ ఎలా ఉంటుంది, ఈ విధంగా వస్తుందన్నమాట. మనం ఆ బిట్ ఆ ఫ్లోయింగ్లో చేసేటప్పుడు ఆ విధంగా మనం దాన్ని చేయవలసి ఉంటుంది అనమాట. ఎందుకంటే సరస్వతి రాగం ఆనయనాలు అని ప్రారంభమవుతుంది అక్కడ. ఇక్కడ ఆనయనాలు విరిసిన చాలు అమవసనిసిలో చంద్రోదయాలు దశ నిద పాదపమ దశ నిద పాదపమ పమరి సరీరి పమరి సరీరి సరి మమ మ ప మ ప సరి మమ మ ప మ ప మ ప ద రి రి స ని ద స ని ద ప మ ప ద రి రి స ని ద స ని ద ప సరి మా పద సని ద సరి మా పద సని the bit అనమాట. దస ని ద ప ద ప మ దస ని ద ప ద ప మ ప మ రి స రి రి ప మ రి స రి రి సరి మ మ మ ప మ ప సరి మ మ మ ప మ ప మ ప ద రి రి స ని ద స ని ద ప మ ప ద రి రి స ని ద స ని ద ప ద ని ద ప మ ప ద ని ప ద దని ద ప ద ప ద ని ప ద దని ద ప మ ప ద ని ప ద దని ద ప మ ప ద ని ప ద సరి సరి మరి మమ మత పద సరి సరి మరి మమ మ ద ప the the ప ద సరి సరి మరి మమ మత పద సరి సరి మరి మమ మ ద ప ద అన్నమాట. మళ్ళీ రిపిటేషన్. దని ద పమ పద ని పద దని ద పమ పద ని పద దని ద పమ పద ని పద దని ద పమ పద ని పద. రవళించును పద కవితా ప్రబంధాలు సరిమాపమా సరిమాపమా మప దశ దరి దశ దరి రి నిస దని ప దశ దరి రి నిస దని ప. మళ్ళీ శివరంజని దప గరి గరి సరి రి రిపగ దప గరి గరి సరి రిపగ రిగ ప ప పాప రిగ ప ప పాప దశ దరి స దశ దశ పాప దశ దరి స దశ దశ పాప దశ దశ గ దప గరి గరి సరి రి ప గ దప గరి గరి సరి రి ప గ గరి సరి గ రి గరి స గరి సరి గ రి గరి స రి స ద రి స రి స గ రి స. తర్వాత మళ్ళీ కళ్యాణి రాగంలోకి వచ్చాం అన్నమాట.
తర్వాత పాప పాప ప మగ నిరి గద ప మగ పాప ప మగ నిరి గద ప మగ నిరిగ మమ గరి the మగ నిరిగ మమ గరి the మగ నిరి సని ద ప మగ రి సని ద నిరి సని ద ప మగ రి సని ద అనమాట. ఆ స్పీడ్లో మీరు ఆ స్పీడ్లో వాయించి రాలేదనుకోండి, అప్పుడు నెమ్మదిగా అని సాధన చేస్తారు. ఎందుకంటే కొత్తలో ఆ స్పీడ్లో అందరికీ రాదు కదా, అందుకని నెమ్మదిగా నిరి సని ద ప మగ రి సని ద అని వాయిస్తారు. ఆ ప్రాక్టీస్ చేసే కొద్దీ ఎప్పుడైతే స్పీడ్ పెరిగిందో అప్పుడు టైమింగ్ సరిపోతుంది అనమాట. నీ శృంగార లలిత భంగిమలో పొంగిపోదురే ఋషులైనా నిరిగా గ గబగరి గ ప రి గ స నిరి గ గ నిరి గ గ గ గప గరి గ గ ప రి గ స రి గ స గ ప ప ప స ని ప గ ప ప ప ప గ ప ప ప స ని ప గ ప ప ప ప స ని స ని ద ప మ గ రి స ని ద స ని ద ప మ గ రి స ని ద. నీ కరుణ రస నిష్కరణంలో నిరిమ ప గ రి గ గ గ గ గ ప రి గ స నిరి మ ప మ రి గ గ గ గ గ ప రి గ స. కరిగిపోదురే కర్కశులైన గప ప ప స ని ప గ ప ప ప ప ప గ ప ప ప స ని ప గ ప ప ప ప ప నిరి నిరి గరి గ మ గ దని సరి స దని స దని స నిరి నిరి గరి గ గ మ గ దని స దని సరి స దని స దని స. వీరమా నీ కుపిత నేత్ర సంచారమే గమ మద దా the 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 మ గ మ ద స ని గమ మద the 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 మ గమ ద స ని నిరి నిరి గరి గమ గ మ ప మ ప ప గ రి గ రి స నిరి ని రిగరి గమగ మపమ పాప గరి గరి స. హాస్యమా నీకది చిటికలోనవశ్యమే మాప గమగ మాప గమగ దాని ద మమ ప గమ ప ప ప నిగరి మగద మని నిగరి మగద మని దని రి నిగరి మగద మని నిగరి మగద మని దని రి నిగరి మగద మని దని రి అన్నమాట. ఇది కూడా ఈ స్పీడ్ రాకపోతే అంటూ నెమ్మదిగా సాధన చేస్తారు. ఆ తర్వాత ఎప్పుడైతే ఎక్కువసార్లు సాధన చేస్తే ఆ స్పీడ్ వచ్చేస్తుంది అనమాట. స్పీడ్ అనేది మన సాధన బట్టి ఆధారపడి ఉంటుందండి. నవరస పోషణ చనవని నడనాంకిత జీవనివని నిరిరి నిరిగగరి గమదమ నిరిరి నిరిగగరి గమదమ దద దమ గమ దద సని దద దమ గమ దద సని. నిన్ను కొలిచి ఉన్నవాడ మిన్నులందుకున్నవాడ దని దద మద సాస సాస దని దద మద సాస సాస దని ద మద సాస సాస దని దద మద సాస సాస. ఇక్కడ శివరంజని మళ్ళీ గా గరి సరి స దరి స ద ప గరి స దరి స ద ప గరి స. నీ ఆరాధకుడను ఆస్వాదకుడను అనురక్తుడను రిగ పాప ప ప ప the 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 స స స స స స స స రిగ పాప ప ప ప ప the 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 స స స స స స స. నీ ప్రియ భక్తుడను సరే స దశ పద స స స స సరే స దశ పద స స స స. నీ ప్రియ భక్తుడను Abhinava taaravo నా అభిమాన తారవో Abhinava taaravo. శివరంజని శివరంజని. ఈ విధంగా ఈ పాటను మీరు బాగా సాధన చేసి నేర్చుకోండి. చంద్ర కలివరపు అనే యూట్యూబ్ ఛానల్లో హార్మోనియం మీద కూడా ప్లే చేసి చూపిస్తే హార్మోనియం నేర్చుకునే విద్యార్థులు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది.